హలో అండి, హాయ్ ఎవ్రీవన్. అందరు చదువుతున్నారా? ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? ఇంకా వచ్చేసి ఈరోజు నాదైతే మార్నింగ్ ఇంకా టైం టేబుల్ వచ్చేసి నేనైతే ఇంకా అన్ని పనులు ముగించుకున్న తర్వాత ఇంకా నేనైతే స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ ఫస్ట్ యాక్చువల్గా నేను ఇప్పుడు ఆర్ఆర్బి ఎన్టీపీసీకి చదువుతున్నాను కదా, కంప్యూటర్ నుండి అనేది కన్ఫామ్గా క్వశ్చన్స్ అయితే వస్తాయి. సో నేనైతే ఇంకా కంప్యూటర్ అయితే బిట్స్ అనేది చదవడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ చిన్న లైక్ చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక సపోర్ట్ అనేది నాకైతే చాలా యూస్ఫుల్ అండి. సో ఇంకా వచ్చేసి నేనైతే ఈరోజు ఇంకా ఇప్పుడు మార్నింగ్ టైంలో వచ్చేసి నేనైతే ఇంకా కంప్యూటర్ అనేసి ఇంకా నేను జీకే క్వశ్చన్స్ కూడా చదివాను. ఎందుకంటే జనరల్ అవేర్నెస్ నుండే మనకి టోటల్ మార్క్స్ మొత్తం 40 ఉంటున్నాయి. సో నేను ఇంకా దానికి వచ్చేసి ఇంకా చదువుతున్నాను. యాక్చువల్గా మనకి ఫస్ట్ స్టాటిక్ జీకే అంటాం కదా, స్టాటిక్ జీకే నుండి అయితే కంపల్సరీ కూడా వస్తుంటాయి క్వశ్చన్స్. అసలు దాని నుండే 9 to 10 అయితే ఉన్నాయి. అయితే మనకి అంటే భారతదేశంలోని అంటే ఇప్పుడు నేనైతే తెలుగు మీడియం నుండేనండి చదివేది. సో ఇప్పుడు మనకి ప్రపంచ ప్రథములు కానీ, భారతదేశ ప్రథములు కానీ, ఇంకా పార్లమెంట్ పేర్లు, ఇంకా వచ్చేసి ప్రదేశాలు, ఇంకా వాటి భౌగోళిక మారుపేర్లు అనేసి కూడా ఉంటుంది. ఇంకా డేస్ కూడా చాలా ముఖ్యమైనవండి. డేస్ కూడా చాలా ఇంపార్టెంట్, కంపల్సరీ ఒక క్వశ్చన్ అనేది అయితే వస్తుంది. ఇంకా కరెన్సీస్ అంటే కంట్రీ అండ్ కరెన్సీస్ ఉంటాయి కదా, అవి కూడా అయితే కంపల్సరీ వస్తుంది. అసలు చాలా ఉంది. యాక్చువల్గా నేనైతే లాస్ట్ ఇయర్ ఇక జాబ్ చేశాను కదా, ఈ ఇయర్ అనేది జాబ్ అనేది చేయడం లేదు, ఇక స్టాప్ చేశాను. ఎందుకంటే నేను బీఈడి కూడా అప్లై చేశాను. ఎందుకంటే ఇంకా బీఈడి అనేది రిజల్ట్ రాలేదు. టీచర్కి ఎలిజిబిలిటీ అనేది ఖచ్చితంగా బీఈడి సర్టిఫికేట్ ఉండాలి. సో నేనైతే ఇంకా అది రిజల్ట్ వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ ఇంకా చేరాలి. ఎందుకంటే ఇంకా అది కూడా చదివితే కొంచెం సర్టిఫికేట్ అనేది ఉంటుంది కదా, యూజ్ఫుల్గా ఉంటుంది. సో అందుకనేసి నేను అదైతే బీఈడి అయితే ఎగ్జామ్ రాశాను. అంతలోపు నేను ఇప్పుడు రైల్వేస్ కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, దానికైతే ప్రిపేర్ అవుతున్నాను. ఎందుకంటే బ్రేక్ చేయకుండా స్టడీ అనేది స్టాప్ చేయకుండా డైలీ చదువుతూనే ఉండాలి. చదువుతున్నప్పుడు అది రివిజన్ లాగా ఉంటుంది. కొంచెము ఒక టైం ఒక 10 డేస్ అయినా అలా బ్రేక్ అయితే ఇచ్చామంటే అంతే, ఇంకా టైం అంతా వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ కొత్త కొత్తగా చదవాలి అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎగ్జామ్స్ నేను అనుకున్నది ఏంటంటే ఎగ్జామ్స్ వచ్చినప్పుడే చదవాలని కాకుండా ఎగ్జామ్స్ లేనప్పుడు కూడా అంటే ఇంకా ఏదైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఈ ఎగ్జామ్కి నేను ఈ ఎగ్జామ్కి అటెంప్ట్ చేయగలను అంత హోపుతో మనము పర్ఫెక్ట్ అయి ఉండాలి. సో అప్పుడు మాత్రమే మనము జాబ్ అనేది వస్తుంది. లేకపోతే ఈ యొక్క కాంపిటీషన్లో మనకు అంతే జాబ్ రావడం అయితే చాలా కష్టము.
సో ఈ విధంగా అయితే నేను ప్లానింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా అర్థమెటిక్, రీజనింగ్ అనేది అయితే డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఇవైతే కన్ఫామ్గా బేసిక్ అనేది, అంటే మనము ఈ అర్థమెటిక్, రీజనింగ్ అనేది ఒక పర్ఫెక్ట్గా మనం ఒక్కసారి ప్రిపేర్ అయితే చాలు. ఇంకా ఒక మోడల్, ఒక ఏ మోడల్లో ఉన్నా అది మనం పర్ఫెక్ట్గా ఒక్కోసారి నేర్చుకుంటే చాలు. అది ప్రాక్టీస్ చేస్తే ఇంకా బాగా పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళు అయితే కొంచెం అప్పుడప్పుడు కొంచెమైనా చూస్తూ ఉండాలి. ఎందుకంటే అది ఒక్కసారి మనము ప్రిపేర్ అయిందంటే అది సేమ్ అన్ని ఎగ్జామ్స్కి అలానే ఉంటుంది. సో 10th class maths కూడా చాలా ఇంపార్టెంట్. 10th క్లాస్లో మ్యాథ్స్ అనేది మనము బాగా ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే ఎస్ఎస్సిలో ప్రిపేర్ అవుతున్న వారికి 10th maths అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది, ట్రిగ్నోమెట్రీ అని కూడా. సో నేనైతే అది ఇప్పటి నుండే ఎవరైతే కొత్తగా చదవాలనుకుంటున్న వాళ్ళు కూడా ఈ విధంగా ప్రిపేర్ అవ్వాలి. ఫస్ట్ రీజనింగ్, క్వాంట్ అనేవి రెండు పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత మళ్ళీ మనము నెక్స్ట్ జనరల్ అవేర్నెస్కి స్ట్రాటజీకి అనేది కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. సో ఇవి నేర్చుకొని పెట్టుకుంటే ఇంకా మనము డైలీ కరెంట్ అఫైర్స్ అనేది మనము ఆ ఎగ్జామ్స్ టైంలో వచ్చినప్పుడు మనము ఇన్ని మంత్స్ అనేసి మనం పెట్టుకొని చదవాలి. అట్లా మనకి కొంచెం యూజ్ఫుల్ ఉంటుంది. సో నేను కొన్ని క్వశ్చన్స్ అయితే నేను మీతో డిస్కషన్ చేస్తాను. మొదటి Asian American vice president Kamala Harris. మొదటి అంతరిక్ష మహిళల space walk Christina Koch and Jessica Meir. ఆఫ్రికాలోని కిలిమంజారో పర్వతాన్ని అధిరోహించిన అతిపిన్న వయస్కుడు సమన్యు యాదవ్. ప్రపంచంలో తొలి హ్యూమనాయిడ్ రోబో సోఫియా. ఓషన్స్ సేవలను ఈదిన ప్రపంచంలో అతిపిన్న వయస్కుడు, తొలి భారతీయుడు రోహన్ మోర్. ప్రపంచంలోనే కృత్రిమ మేధతో పనిచేసిన తొలి వర్చువల్ రాజకీయ నేత షామ్. బ్రిటన్ ఫ్రాన్స్ల మధ్య ఉండే ఇంగ్లీష్ కాలువను ఈ కింద అతిపెద్ద వయస్కురాలిగా రికార్డు సృష్టించింది పాట్ గ్యాలెట్ చారెట్, అమెరికా. ప్రపంచంలో అత్యంత వృద్ధులైన బాల్ రూమ్ డాన్సర్గా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్న వారు పోర్బన్ లించ్. అంటే మొత్తము ఎంత అంటే 90 ఏళ్ళు. మౌంట్ ఎవరెస్ట్ను 9వసారిగా విజయవంతంగా అధిరోహించి రికార్డు సృష్టించిన మహిళ లాక్పా షేర్పా. ఏ కంట్రీ అంటే నేపాల్. ప్రపంచంలోనే అతి పిన్న వయస్కుడైన క్లబ్ డీజేగా గిన్నీస్ రికార్డు సాధించింది ఇట్సుకి మోరిటా, 6 సంవత్సరాలు, జపాను. కేవలం 26 గంటల్లో ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించిన రికార్డు సృష్టించిన వారు కిలియన్ జోర్నెట్, స్పెయిన్. ఇంకా వచ్చేసి అంతరిక్షంలో ప్రయాణించిన మొదటి మహిళ వాలెంటైనా తెరెస్కోవా, సోవియట్ యూనియన్, 1963లో. అంతరిక్షంలో పర్యటించిన తొలి అమెరికా వ్యోమగామి Alan B Shepard. ఇంకా వచ్చేసి కంప్యూటర్లో కొన్ని అంటే వాట్సాప్ను కనుగొన్నది జాన్ కాము. వైఫైని ఏ విధంగా కూడా పిలుస్తారు అంటే మన 802.11 నెట్వర్కింగ్. భూమికి చెందిన 3D చిత్రీకరణ అందించింది ఎవరు? Google Earth. URL అంటే యూనిఫామ్ రీసోర్స్ లొకేటర్. వైఫై రేడియోలు ఏ పౌనఃపున్యం ద్వారా ప్రసారాలు నిర్వహిస్తాయి? 2.4 గిగా హెర్ట్జ్ లేదా 5 గిగా హెర్ట్జ్. ఇంటర్నెట్ దేని ఆధారంగా పనిచేస్తుంది? Packet switching. USB universal serial bus. Number cruncher అనగా సూపర్ కంప్యూటర్. బ్రౌజర్లో అనిమేషన్ గేమ్స్ రాసే కంప్యూటర్ లాంగ్వేజ్ ఏది? జావా. సో ఇంకా GPS అనగా గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్. ఇంకా మనకి C# language తయారు చేసింది మైక్రోసాఫ్ట్. కంప్యూటర్లో హై లెవెల్ లాంగ్వేజ్ని మిషన్ లాంగ్వేజ్లోకి మార్చేదానిని కంపైలర్ అంటాము. మనకి ఇవి తెలుసు కదా, మొదటి తరము వాక్యూమ్, రెండవ తరము ట్రాన్సిస్టర్లు, మూడవ తరము ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ టెక్నాలజీ, నాలుగో తరం computer very large scale integrated technology అంటారు. ఐదవ తరం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. తొలి కంప్యూటర్ లాంగ్వేజ్ ఫోర్ట్రాన్. బైట్కు 8 బిట్స్, 1 కిలో బైట్ అంటే 1024 బైట్లు, 1 మెగాబైట్ అనగా 1024 కిలో బైట్. తొలి పర్సనల్ కంప్యూటర్ను తయారు చేసిన కంపెనీ.